ముఖ్యమంత్రి అసెంబ్లీ సమావేశాలలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రజలకు 6 నెలల నుండి కష్టమవుతుంది. శ్రీ గణేష్ మహారాజ్ యొక్క నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మార్గాన్ని తొందరగా క్లియర్ చేయాలని అధికారులతో మాట్లాడటం జరిగింది. ఉదయం అధికారులు రోడ్డు క్లియర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్ కాంగ్రెస్ నాయకులు ప్రజలతో కలిసి మిఠాయి పంచి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఇక్కడ కనాజిగూడ బ్రిడ్జ్ ఓపెనింగ్, అదే రోడ్ ఓపెనింగ్కి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా నమస్కారాలు తెలుపుతూ, గత 6 నెలల నుంచి ఇక్కడ పబ్లిక్కి చాలా ఇబ్బంది జరిగింది. మనం చూస్తున్నాము, మనం కూడా ఎప్పుడైనా రావాలంటే గల్లీలు గల్లీలు వెతుక్కుంటూ రావాల్సి వస్తున్నది. అది మనకు తెలుసు కాబట్టి మనం వచ్చినాం. తెలియని వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ అంతకుముందు మన రేవంత్ రెడ్డి అన్న ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉన్నది. ప్రాబ్లం చెప్పినాం మనము. అప్పుడు ప్రభుత్వం సహకరించక ఈ రోడ్డు కాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న ఉన్నాడు కాబట్టి హనుమంతన్న చొరవతోటి ఈ రోడ్ కంప్లీట్ అయ్యి ప్రజలందరికీ మంచి జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు మన హనుమంత్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన కనాజిగూడ పెట్రోల్ పంప్ ఒక మెయిన్ రోడ్డులో ఒక 6 నెలల నుంచి నిజం కూడా చెప్పాలంటే ప్రజలందరూ కూడా చాలా సహకరించిందని చెప్పి వాళ్ళ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే 6 నెలల నుంచి పడరాని కష్టాలు పడడం జరిగింది. అయినా కూడా మనకు మన మైనంపల్లి హనుమంతరావు అన్న గారి యొక్క ఆశీర్వాదంతో మనం ఈ రోడ్డు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే 6 నెలల నుంచి కూడా ప్రజల్లో ఉన్న కష్టాలన్నీ కూడా ఈరోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది రోడ్డు మీద చూస్తూ ఉంటే. కాబట్టి మనమందరం కూడా ఉన్న మన 135 డివిజన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడడం జరిగింది. హనుమంతరావు ఎంబడి పడి పడి కూడా వాళ్ళందరూ హనుమంతరావు అన్నకు చెప్పి పని చేపించడం జరిగింది. కొంతమంది వచ్చి ఏదో చెప్పడం జరుగుతూ ఉంది. అవన్నీ కాదు, మన ఫండ్ మున్సిపల్ ఫండ్ కాబట్టి, మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి, మన మున్సిపల్ ఫండ్ కాబట్టి మనం చేపించాం కాబట్టి దాని గురించి ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. కొంచెం అందరు ఫోటోలు వస్తారు చూడమ్మ, ఏమనుకోకూడదు.
ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ సర్కిల్లోని 135వ వెంకటాపురం డివిజన్లో కనాజిగూడ కల్వర్ట్ రోడ్డు పనుల గురించి నిన్న మా నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే, రాష్ట్ర నాయకుడు, ప్రజలో ఉండే వ్యక్తి, మా నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారు నిన్న ఇక్కడికి వీచేయడం జరిగింది. ఈ పనులను పరిశీలించడం జరిగింది. అయితే ఈ పనులు కూడా అప్పుడు అన్న ఉన్న అప్పుడు పీరియడ్లోనే జరిగినాయి. అప్పుడు స్థానిక మా ఎంపీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఉండే అప్పుడు కూడా ఆ పనులే ఇప్పుడు ముందుకు సాగుతూ, కాకపోతే ఈ ప్రోటోకాల్ విషయం మొన్న జరిగింది కాబట్టి అన్నగారు నిన్న ఈ స్థలాన్ని పరిశీలించి, కల్వర్ట్ పనులు పరిశీలించి ఆయన చెప్పడం ఏమంటే, మేము ఆల్రెడీ కూడా మీకు ఇంతకుముందు మీడియాలో మాట్లాడినాం, ఇది ప్రోటోకాల్ విషయం అయింది. ప్రోటోకాల్ అంటే గవర్నమెంట్ కూడా యాక్చువల్గా రాష్ట్ర గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఉంది కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పనులు సాగుతున్నాయి కాబట్టి అన్నగారు కూడా మేము మాట్లాడినప్పుడు, అన్న దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అన్నగారు ఏమన్నారంటే, సరే ప్రోటోకాల్ విషయం మంత్రులు వస్తారు, ఆ తర్వాత చూద్దాం, ఎందుకంటే 6 నెలల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పబ్లిక్ ఇక్కడ, ఈ ఇష్యూని ఫస్ట్ క్లియర్ చేయాలని చెప్పి అన్నగారు నిన్న ఇమీడియట్లీగా అధికారులతో మాట్లాడడం జరిగింది. అందుకే ఇవాళ దీన్ని అధికారులు ఓపెన్ చేశారు. మేము ఇక్కడికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, అన్నగారి తరఫున మేము ఇక్కడ అందరం వీచేసి సంబరాలు చేసుకుంటున్నాం. ఇక్కడ మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అందరికి వచ్చినందుకు ధన్యవాదాలు. ప్రజలకు కూడా మేము శుభాకాంక్షలు చెప్తున్నాం, ఎందుకంటే ఈ రోడ్డు చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. Thank you.
జై కాంగ్రెస్.